నిక్కి అనే ఈ కథకు మూలం ప్రఖ్యాత తమిళ రచయిత జయకాంతన్. తెలుగులోకి అనువదించింది సుప్రసిద్ధ తెలుగు కథా రచయిత మధురాంతకం రాజారాం గారు. 1934వ సంవత్సరంలో కడలూరులో జన్మించిన జయకాంతన్ తమిళంలో 200కు పైగా కథలు, 40కి పైగా నవళ్ళు రాశారు. తన సాహితీ కృషికి గుర్తింపుగా జ్ఞానపీఠ్, కేంద్ర సాహిత్య అకాడమీ లాంటి అనేక ప్రతిష్టాత్మకమైన అవార్డులు గెలుచుకున్నారు. 2009వ సంవత్సరంలో భారత ప్రభుత్వం జయకాంతన్ గారికి పద్మభూషణ్ను ప్రదానం చేసింది. కథలోకి వెళ్లే ముందు ఈ ఎపిసోడ్ షో నోట్స్లో ఫీడ్బ్యాక్ ఫామ్ ఒకటి జత చేశాం. హర్షణీయం పాడ్కాస్ట్ గురించి మీ అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ ఫామ్ ద్వారా మాకు తెలియజేయండి. మీ అభిప్రాయం మాకు చాలా విలువైంది. బెస్తపల్లె. 2 రోజుల నుంచి విడవకుండా ముసురు. నేలంతా రొంపి రొచ్చు. ఒక వంగిన గుడిసె వెనకవైపు భాగం. అక్కడ 2 గుడిసెల తాలూకు తాటాకు పైకప్పు ఒకదాంతో ఒకటి పెనవేసుకుపోవడం వల్ల పందిరిలా రూపొందిన తలచాటు క్రింద కాసంత తడి కూడా సోకని మృదువైన పొడిమట్టిలో తాను పడుకోవడానికి అనువుగా ఒక చిన్న పళ్ళాన్ని అమరించుకొని ఊరకొక్కొకటి 2 రోజుల క్రితం 5 పిల్లల్ని ఈనింది. అప్పట్నుంచి నిండైన పొదుగును మట్టికేసి రాసుకుంటూ మాతృత్వ గర్వం పొంగులారుతున్న చూపులతో పిల్లల వైపు చూసుకుంటూ ఏదో పనున్నట్టు ఎక్కడికో వెళ్ళబోయి అంతలోనే తిరిగొచ్చి పిల్లలన్నీ పదిలంగా ఉండడం గమనించి సంతృప్తి పడుతూ ఇలా ఆ ఊరకుక్క తన పిల్లలతోడిదే లోకంగా మసలుకుంటోంది. అలాంటిది ఏమైందో గానీ ఉదయం నుంచి అది పత్తా కానరావడం లేదు. అదింక తిరిగి రావడం కలలోని విషయమన్న వర్తమానం ఓ పల్లెపిల్లవాడి మూలంగా తెలిసొచ్చింది. ఐసోస్ దగ్గర అది బస్సు కింద పడిపోయిందిగా, నా సామిరంగా నుగ్గు నుగ్గైపోయిందిరా బాబు. ఈ వార్త వినరావడంతోటే పల్లెపిల్లలు ఎక్కడలేని చొరవతో కుక్కపిల్లల దగ్గరికి వచ్చేశారు. ఎవడి చేతికి దొరికిన పిల్లను వాడు తీసుకుపోగా చివరికి అక్కడ ఒక పిల్ల మాత్రం నిరాధారంగా మిగిలిపోయింది. దాని రంగు నలుపు, చెవులపైన తోకపైన మటుకు తెల్లటి చారలున్నాయి.
ఛీ, అది పెంటి కుక్కరా అంటూ ఆ మాత్రానికి అది జాతి భ్రష్టమైపోయినట్టు ఎవరి పాటుకు వారు వెళ్ళిపోయారు. ఆ రోజు ప్రొద్దస్తమానం ఆ కుక్కపిల్ల వానలో తడవడంగా, బురదలో దొరలడంగా అఘోరిస్తూ ఉండిపోయింది. కళ్ళు తెరిచి మొదటిసారిగా లోకాన్ని పరికించింది. ఆకలితో గింజుకుంటూ దీనంగా ఏడ్చింది. తనదొక దిక్కులేని కుక్క జన్మయని బాగా అవగతమైపోయిందేమో, సరిగ్గా నడవడానికైనా చేతగాని కుక్కపిల్ల కాళ్లను ఈడ్చి ఈడ్చి తప్పటడుగులు వేసుకుంటూ ఆ తప్పటడుగులతోనే జీవితయాత్రకు ఉపక్రమించింది. గుడిసెల నడుము నుంచి బయటికొచ్చి బురదలో రొచ్చు రొచ్చుగా ఉన్న మురికి సందుల గుండా ఆ కుక్కపిల్ల పడుతూ లేస్తూ నడవసాగిన దృశ్యం బెస్త పిల్లలందరికీ ఒకంత వినోదాన్నే సమకూర్చింది. వారిలో నుంచి తానొక యజమానుడి కోసం అర్థిస్తున్నట్టుగా ఆ కుక్కపిల్ల జాలిగా విలపించింది. దాని దీనస్థితిని గమనించినప్పుడు వాళ్ళకైనా దాని పట్ల కొంచెం అనుతాపం కలక్కపోలేదు. ఓ గుడిసె తాలూకు అరుగుపైన దానికి కాస్త నిలువనీడ ఏర్పాటు చేసి కూటి నీళ్లని, అన్నమని, టీ నీళ్లని వాళ్ళొక్కొక్క మెట్టుగా తమ దరిద్రాన్ని దానికి పరిచయం చేశారు. 2 రోజులు ఇలా గడిచేసరికి కుక్కపిల్లతో ఆడుకోవడం అంటే ఆ పల్లె పిల్లలకు ముఖం మొత్తింది. ఆ గుడిసెలో కాపురం ఉండే ఇల్లాలు ఆ కుక్కపిల్ల కంటికంటుకున్న మురికి ముట్రంతా దానికే సొంతమైనట్టు భావించి అప్పటికదేమిటో అరుగును అపరిశుభ్రం చేసేస్తున్నట్టుగా కోపించి దీపాలు పెట్టడానికి ముందుగా చెత్త ఊడ్చడానికి వచ్చినప్పుడు చెత్తతో కలిపి దాన్ని ఊడ్చేస్తూ వీధిలోకి గిరవాటు పెట్టింది. ఆవిడ తోసిన త్రోపుకది కీచు గొంతుకతో గీ పెట్టుకుంటూ వెళ్ళి బురదలో తల్లకిందులుగా పడిపోయింది. ఆ పడిన వేగంలో దానికెక్కడో తీవ్రమైన దెబ్బే తగిలింది. తన ఓపిక అనుమతించినంతలో అది అరిచి అంగలార్చుకుంటూ పైకి లేచి దెబ్బ తగిలిన కాలును పైకెత్తి ఈడ్చీడ్చి కుంటుకుంటూ మళ్ళీ తన యాత్రను కొనసాగించింది. కొంత దూరం అలా నడిచిన తర్వాత అది అరవడం మానేసి తన తలరాతకు తానే నొచ్చుకున్నట్టుగా మౌనం వహించి దెబ్బ తగిలిన కాలిని నేలపైన మోపడానికి ప్రయత్నిస్తూ వీలైనంత సజావుగానే నడవసాగింది. భయంగా బిక్కచూపులు చూచుకుంటూ మట్టిగోడల చాటున అలా నడిచి నడిచి చివరికది పల్లె అంచుకి మెయిన్ రోడ్డుకి నడుమ జలదారి నీళ్ల కాలువ పైన కట్టిన వంతెన దగ్గరికి వచ్చేసింది.
తీరా అక్కడికి వచ్చేశాక మళ్ళీ ఎలా వెళ్లాలో దిక్కులు తోచక అది కాసేపు అక్కడే కూలబడి కళ్ళు మూసుకుని అంతలో ఒక కునుకు తీసింది. మళ్ళీ నిద్రలేచి అరవగలిగినంత వరకు అరిచరిచి గొంతు రాసుకుపోయిన తర్వాత అలా అరవడం మానేసి ఏమవుతుందో కానిమ్మని ధైర్యం తెచ్చుకున్నట్టుగా మెయిన్ రోడ్డుపైకి వచ్చేసింది. పెద్ద పెద్ద కట్టడాలున్న రాజవీధి. లారీలు బస్సులు పెద్ద పెద్ద భూతాల్లా పరిగెడుతున్నాయి. జనసంచారానికి కొదవలేదు. ఈ పెంటి కుక్క పిల్ల అలాంటి రోడ్డుకు అడ్డం పడి నిబ్బరంగా నడవసాగింది. సువిశాల ప్రపంచంలో మానవుడన్న ప్రాణి తానెన్ని సాహస కార్యాలను అవలీలగా చేసి చూపించడం లేదు. సందడి ఎక్కువగా ఉన్న మాత్రాన కుక్కపిల్ల రోడ్డుకు అడ్డం పడి నడవకూడదా ఏమిటి? నడిచింది. ఓ రెండంతస్తుల బస్సు వచ్చింది. ఆ డ్రైవర్ ఎవరో కానీ బుద్ధిమంతుడు. ఆ చిన్న కుక్కపిల్ల కోసం అంత పెద్ద బస్సును కొద్ది క్షణాల వరకు ఆపు చేశాడు. అది దాటుకొని వెళ్ళిపోయిన తర్వాత, ఎంత చిన్న కుక్కపిల్లరా బాబు, ఇంకా నయం కంటికైనా ఆనింది, కాస్తంత పొరపాటు జరిగుంటే సున్నానికి ఎముక లేకుండా పచ్చడైపోయేది పాపం అని దానికోసమని జాలిపడుతూ దానివైపే చూస్తూ బస్సును తిప్పుకున్నాడు. కుక్కపిల్ల రోడ్డును దాటడం అయింది. సరే, దాటిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాలి? ఆశ్రయం దొరికేదాకా వెళ్ళక తప్పదు కదా. ముందుకు కదిలింది. మెయిన్ రోడ్డు కవతల బెస్తపల్లె కన్నా ఒకంత మెరుగ్గా ఉన్న పేటలో సరిగ్గా అక్కడి ఇరుకుగొందిలాగే ఉన్న ఓ సన్నటి వీధిలో నడుస్తుండగా దానికెదురుగా ఓ విస్తరి వచ్చి పడింది. పడిన ఎంగిలాకు కోసరం పరిగెత్తుకెళ్లే ప్రాపంచిక అనుభవం కానీ పరిజ్ఞానం కానీ తనకింకా ఏర్పడని కారణాన బోత్ మంటూ కింద పడిన శబ్దానికి అది ఉలిక్కిపడిపోతూ అదేమిటో ప్రాణాపాయకరమైన పరిస్థితి అయినట్టు వెనక్కు వెనక్కే ఒదుగుళ్ళు పోయింది. ఒక పెద్ద కుక్క దాని నాలుగు కాళ్ళు నేలపైన ఆనుకున్నాయా లేదా అన్నంత వేగంతో ఆ విస్తరి వైపుగా పరిగెత్తొచ్చింది. అది తన జాతికి చెందిన జంతువే అయి ఉండొచ్చునని ఈ చిన్న కుక్కపిల్ల గ్రహించడానికి వీల్లేనంత మేరకు అది బాగా బలిసున్న గండు కుక్క కావడం వల్లనైతేనేమి, పరమ మూర్ఖంగా ఉండడం వల్లనైతేనేమి కుక్కపిల్ల దానివైపు బెదురుచూపులు ప్రసరిస్తూ 4 అడుగులు వెనక్కి వేసింది. అక్కడొక గోడచాటు నిల్చుని ఆ పెద్ద కుక్క వైపు చూస్తూ ఆ విస్తరిలో ఉన్నదేదో తినదగిందయ్యుండొచ్చునని గ్రహించింది.
తనకేమో ఆకలిగా ఉన్నమాట నిజం. అడపాదడపా ఎంగిలాకులొచ్చి తన దారికెదురుగా పడుతుండడం కూడా నిజమే. కానీ అంతవరకు ఎక్కడుంటాయో ఏమిటో విస్తరి నేలపైన పడేసరికల్లా పోటీ పడుతూ పెద్ద కుక్కలొచ్చి దాని చుట్టూ మూగిపోవడం వల్ల ఎంగిలాకుల్లోని అవశేషం తినదగినదేనన్న పరిజ్ఞానం తనకేర్పడి ఉన్నప్పటికీ దాన్నొక అనుభవంగా మార్చుకునే అవకాశం మటుకు దానికి లేకపోయింది. ఆకలి చిచ్చు రగులుకుంటూనే ఉంది. చలికి వణికిపోతూ, వానకు తడిసిపోతూ, బాధ కలిగినప్పుడల్లా ఏడుస్తూ, మిగిలినప్పుడు పోటీకి పెద్ద కుక్కలేవి తలపడని పక్షంలో సైడ్ కాలువల దగ్గర పడి ఉన్నదేదో తిని పొట్టబోసుకుంటూ కుక్కపిల్ల ఆ వీధిలోనే కొంతకాలం గడిపింది. తర్వాత ఒకరోజు బాగా ఎండగాసినప్పుడు ఒంటికంటుకున్న తేమంతా ఆరిపోయి అది కాస్త తెరిపిన మసలుకోజాలింది. తిండి సంపాదించుకునే దారులేవో గ్రహించిన కొద్దీ కొంచెం కండబట్టి సత్తువతో పాటు లోకంలో బ్రతికే చొరవ కూడా పెంపొందించుకున్న ఆ కుక్కపిల్ల తన జీవనయాత్రలో ఇంకొక మజిలీగా తన మకామును ఆ ఇరుకు సందులో నుంచి మరొక పెద్ద వీధిలోకి మార్చే ప్రయత్నంలో పడింది. ఆ కుక్కపిల్ల జీవితంలో అదొక పర్వదినమే అని చెప్పొచ్చు. ఎందుకోసమనో ఏడ్చి ఏడ్చి హఠం చేస్తున్న బిడ్డను చంకనెత్తుకొని ఓ తల్లి పరిపరి విధాలుగా సముదాయించడానికి ప్రయత్నిస్తోంది. బిడ్డదొకటే మంకుపట్టయిపోయి ఆమె చంకలోంచి మాటిమాటికి జారిపోతుంది. స్లేటు చేతి సంచి ఒక చేత పట్టుకుని ఇంకొక చేతితో బిడ్డను సముదాయించడం సాధ్యంగాక ఆ తల్లి చిరాకు పడిపోతుంది. బిడ్డ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే స్థితికి వచ్చింది. తల్లికి ఏమీ చేయడానికి పాలుపోని స్థితిలో ఈ కుక్కపిల్ల అటువైపుగా రావడం సంభవించింది. ఏడుపు మరిపించి బిడ్డను ఊరుకోబెట్టడానికి ఈ కుక్క ఒక వినోద సాధనంగా ఉపకరించింది. అప్పుడు ఆ బిడ్డ తనకి కుక్కపిల్ల కావాలంటూ మారాం చేసింది. ఆ బిడ్డ తన పట్ల కనబరుస్తున్న అభిమానానికి పొంగిపోతూ కుక్కపిల్ల తోకాడించుకుంటూ తల్లి పాదాల చుట్టూ తిరగసాగింది. దాని అదృష్టం బాగుందేమో, వానలో తడిసి ఎండ కారిపోయి అప్పటికది శుభ్రంగా ఉంటూ చూడ్డానికి ముద్దొస్తోంది. కుక్కపిల్లను చేతుల్లోకి తీసుకుంటూ ముద్దెట్టుకున్న తల్లి దాన్ని బిడ్డ చేతికి అందించింది. తన జన్మ సార్థకమైపోయినట్టు కుక్క మురిసిపోయింది. కొంతకాలం పాటది మెడకొక దారంతో అరుగుపైన ఉన్న కోసానికి కట్టివేయబడి ఆ ఇంటి బిడ్డకు ఒక క్రీడా వస్తువుగా కాలక్షేపానికి పనికొచ్చింది. పెద్దలందరూ దాన్ని పప్పీ పప్పీ అని పిలుస్తుంటే ఆ బిడ్డ తనకు తిరిగి తిరగని తొక్కు పలుకులతో దానికి నిక్కీ అని నామకరణం చేసింది. నిక్కీ పెరిగి పెద్దదైంది. ఇప్పుడు దాన్ని కుక్కపిల్ల అని ఎవరూ అనలేరు.
ఒకరోజు తానున్న ఇంటి ఇల్లాలు ఎక్కడికో బయలుదేరి వెళ్తుండడం గమనించిన కుక్క చనువుతో తోకాడించుకుంటూ ఆమెను వెన్నంటి వెళ్ళడానికి ప్రయత్నించింది. వెళ్ళిపోమంటూ సైగ చేసి, వెళ్ళకపోతే కొడతానంటూ బెదిరించి, నయానా భయానా ఎన్నెన్ని విధాలుగా ప్రయత్నించినా విడవకుండా కుక్క ఆమెను వెంబడించింది. బెదిరించినప్పుడల్లా వెనుదిరిగి వెళ్ళిపోతున్నట్టుగా నాలుగడుగులు వెనక్కి వేసి మళ్ళీ ఒక్క పరుగున వెళ్ళి ఆమెను కలుసుకోవడం దాని పాలిటికి ఒక ఆనందదాయకమైన క్రీడగా తోచింది. ఆ ఇల్లాలికి ఇంతకు మించిన పని లేదా ఏమిటి? ఎలాగైనా ఇల్లు చేరుకుంటుంది లెమ్మని ఆమె బస్సెక్కి తన పాటుకు తాను వెళ్ళిపోయింది. కొంత దూరం పాటు ఆ బస్సును వెన్నంటి దౌడు తీసింది కుక్క. ఆ పొడుగాటి రోడ్డుపైన అందుకోజాలని శరవేగంతో అంతకంతకు దూరమైపోతున్న ఆ బస్సు ఒకచోట మలుపు తిరిగి కనుచూపుకు మరుగైపోయింది. అయినా గుడ్డి నమ్మకంతో రోడ్డు మలుపు తిరిగే చోటు దాకా పరుగు తీసింది నిక్కి. ఆ బస్సు ఏమైందో అయిపు లేకుండా పోయింది. వేరే బస్సులతో, కార్లతో, మనుషులతో ఆ రోడ్డంతా ఒకటే కోలాహలంగా ఉంది. ఏదో ఆ సందడిలో దారి చేసుకుంటూ నిక్కి వెనుదిరిగి ఇంటి దారి పట్టింది. తిరిగొస్తుండగా దారిలో ఒక చిన్న సందు. దగ్గరలో ఎక్కడో మసాలా పెట్టి గారెలు గాలుస్తున్న వాసన. కాసేపు అక్కడే నిల్చున్న నిక్కి చెవులు రిక్కించి చెమటతో తడిసిన మూతి విప్పారుతుండగా పిండి వంటకం వాసన పసిగట్టింది. ఆనందంతో తుళ్ళింతలు వేస్తూ ఆ సందులోకి పరుగుచ్చుకుంది. పొయ్యి చుట్టూ ఒక తగరపు చట్రం పెట్టుకొని ఒక ముసలావిడ చెట్టు నీడలో గారెలు వేయిస్తోంది. దగ్గరగా ఉన్న ఓ చెత్తకుప్ప పైకెక్కి పడుకుని నోట నీరూరుతుండగా ఎంతో ఆసక్తిగా బాణలి వైపు చూడసాగింది. నిక్కి తన పట్ల దయదలిచి ఓ కాసంత గారెముక్క తన వైపు విసరకపోతుందా అన్న ఆశాభావంతో తాత్కాలికంగా ఆ ముసలావిడినే తన యజమానురాలుగా స్వీకరించి నిక్కి తోకాడింపసాగింది. ఆ ముసలావిడి కూడా కుక్క కనబరుస్తున్న ఉబలాటాన్ని గమనించి తనకు బుద్ధి పుట్టినప్పుడెప్పుడో ఓ గారెముక్క దానివైపు విసిరింది. ఆనందం పట్టలేక ఒక దూకు దూకి గారెముక్క చుట్టూ తిరుగుతూ తాండవమాడేసింది నిక్కి. తినేయకుండా 2 అడుగులు వెనక్కి వేసి అక్కడ నిల్చుని దాని అందచందాలకు మురిసిపోతున్నట్టుగా చూస్తూ ఉండిపోయింది. అంతలో తన శత్రు జంతువేదో వచ్చి దాన్ని కాస్త తన్నుకుపోతున్నట్టు ఊహించుకొని దానితో తలపడ్డానికి ఉపక్రమిస్తున్న దానిలా ముందుకు దూకి ఎంతో తొందరగా ఆ తినుబండారాన్ని నోట చిక్కించుకుంది. అయినా అప్పటికీ దాన్ని తినకుండా నేలపై జారవిడిచి విజయోత్సాహంతో దానికి ప్రదక్షిణాలు చేస్తూ తన్మయత్వం భజింపసాగింది.
ఉన్నట్టుండి వాన ప్రారంభమైంది. ముసలావిడ పొయ్యితో పాటుగా మిగిలిన సామాన్లన్నింటినీ సేకరించుకుని ఎదురింటి అరుగు వైపు పరిగెత్తింది. కుక్క కూడా అరుగుపైన ఓ మూలగా చూసుకుని వర్షధారల వైపు చూస్తూ నిల్చుండిపోయింది. కురిసినంతసేపు ఉద్ధృతంగా కురిసి వాన తటాలన వెలిసింది. వీధిలో జనసంచారం మొదలైంది. బడి నుంచి పిల్లలు ఇళ్లకు తిరిగి వెళ్తున్నారు. నిక్కీ తలుపులన్నీ తన యజమానురాలిపైకి, తనకు పేరు పెట్టిన అమ్మాయిపైకి వెళ్ళాయి. ఆ అమ్మాయిని గురించిన తలపు మనసులో మెదలడంతోటే దాని కాళ్ళు ఇంకొక క్షణమైనా అక్కడ నిలవలేకపోయాయి. ఊరకలు పరుగులుగా అది ముందుకు దూసుకుపోసాగింది. ఇదేమిటో ఈ వీధులు మూలకొకటిగా చీలిపోతున్నాయి. వచ్చిన దారేదో బోధపడ్డం లేదు. ఏ వైపుగా వెళ్తే పాపాయి ఉన్న ఇల్లొస్తుందో తెలియకపోయే. ఒక వీధి గుండా కొంత దూరం పరిగెత్తి ఇది కాదేమోననుకుంటూ తిరిగొచ్చి మళ్ళీ ఇంకొక వీధి గుండా ఇలా నలుదిశలా తిరగసాగింది. ఉదయం యజమానురాలి వెంట దౌడు తీసి బయలుదేరినప్పుడు ఆ తొందరలో మళ్ళీ ఒంటరిగా వెనుదిరిగి రావాల్సి ఉంటుందేమోనన్న బాధ్యతను విస్మరించకుండా అది మధ్య మధ్యలో మూత్ర విసర్జనం చేస్తూ వచ్చింది. కొద్ది నిమిషాల క్రితం కురిసిన వానలో ఆ గుర్తులు మాసిపోయాయి. అయినా నమ్మకం వదిలిపెట్టకుండా అది అలాగే పరిగెడుతోంది. పొద్దుపోయి చీకటి పడింది. వీధి దీపాలు వెలగసాగాయి. నిక్కి మనసులో గుబులు గుబులుగా భయం మోసులెత్తింది. తనకింకా యజమానురాలిని కానీ పాపాయిని కానీ చూసే అదృష్టం లేదేమోనన్న ఆవేదనతో అది ఆకాశం వైపు చూస్తూ దీనంగా రోదించింది. రాత్రంతా అలా ఏడ్చి ఏడ్చి చివరికి ఏదో ఒక వీధిలో ఎలాంటిదో ఒక ఆశ్రయం చూసుకుని అక్కడ పడి నిద్రపోయింది. మర్నాటి ఉదయానికల్లా నిక్కి మళ్ళీ ఒక దిక్కులేని కుక్క అయిపోయింది. వీధి వెంట ఎవరెవరో వెళ్తుంటే తన యజమానురాలై ఉండొచ్చునన్న భ్రమతో పరిగెత్తి వాళ్ల చేత కర్కశంగా తరమగొట్టబడుతూ గమ్యం అంటూ ఒకటి కనిపించక అది తిరిగి తిరిగి వేసారిపోయింది. అయితే వీధిలో ఎంగిలాకులు పడినప్పుడు ప్రతిద్వంద్వులతో పోరాడి తన వాటా తాను దక్కించుకునేపాటి శారీరక దారుఢ్యము, శక్తియుక్తులు ఇప్పుడు దానికి ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు క్షుద్బాధ దాన్నొక సమస్యగా ఎదుర్కోవడం లేదు. అయితే జీవితంలో ఉన్నదంతా ఒక ఆకలి సమస్య మాత్రమేనా? ఆకలికి అన్నం ఎలాంటిదో ఆ కుక్కకి అలా మనిషి దాపు అత్యవసరమైపోయింది. కంటికి కానరాని యజమానురాలిని, ఆమె బిడ్డను తలుచుకుంటూ అదెన్నో రాత్రులు ఒంటరిగా గొంతెత్తి విలపించింది.
మెడ పలుపుకు బిగించిన గొలుసును వయ్యారంగా చేతబట్టుకున్న యజమానుల వెంట నడిచి వెళ్లే అందమైన కుక్కల్ని, గొలుసు చేత బంధింపబడినప్పటికీ యజమానులకు దారి చూపిస్తున్నట్టుగా వారికంటే ముందుగా నడిచి వెళ్లే గంభీరమైన కుక్కల్ని, కారుల్లో యజమానులతో సమానంగా కొలువుదీరి కిటికీ గుండా బయటికి తొంగి చూసే ముచ్చటైన కుక్కల్ని చూసి దిగులుతోనూ అసూయతోనూ కుమిలి కుమిలి ఏడ్చింది నిక్కి. ఒక్కొక్కప్పుడు ఆ కుక్కలు నిక్కీ తమ వైపు చూడడం గమనించి తెల్లటి పళ్ళు బయటికి కనిపించేటట్టుగా దానిపైకి గుడ్లు రూకుంటూ వచ్చేవి. అప్పుడు ఆ కుక్కల యజమానులు తప్పిదమెవరిదో గ్రహించడం పోయి రాయి తీసుకుని నిక్కీనే దూరంగా వెళ్ళగొట్టడానికి ప్రయత్నించేవారు. తనకలా అవమానం జరిగినప్పుడల్లా కొంత దూరం పరిగెత్తెళ్ళి అక్కడ ఆగి వెనుదిరిగి చూస్తూ ఒకసారి కసిదీరా మురిగి ఆ తర్వాత మళ్ళీ పరుగందుకునేది నిక్కి. ఒకనాటి మధ్యాహ్నం కనిపించినంత మేరకు బంగాళాలున్న వీధి. ఆ వేళప్పుడు ఆ వీధి దాదాపు నిర్జనంగా ఉంటుంది. ఎండ తీవ్రంగా ఉన్న సమయం. ఊరంతా తిరిగి తిరిగి కడుపు బోరటెళ్ళిపోయేటట్టుగా ఎంగిలి తిళ్ళు మెక్కిన నిక్కి పడుకోవడానికి ఒక చల్లటి ఆశ్రయాన్ని అన్వేషించుకుంటూ వీధి వెంట పరిగెడుతోంది. ఎవరో తనను పిలుస్తున్నట్టుగా ఒక గొంతుక, కాకపోతే ఒకానొక విధమైన సవ్వడి వినిపించి చటుక్కున రోడ్డుపైన ఆగిపోయిన నిక్కి చెవులు రిక్కించి వినసాగింది. ఒక బంగళా తాలూకు ప్రహరీ గేటు వెనక ముందరి కాళ్లను పైకెత్తి కమ్ములు కానించి గేటు పైకి ఎగబాగుతున్నట్టు నిల్చున్న పెద్ద కుక్క ఒకటి కాంక్షాపూరితమైన దృక్కులతో దానికి ఆహ్వానం తెలుపుతోంది. సామిరంగా, దాని ఒళ్ళెంత తెల్లగా ఉందిరా బాబు. జడలు జడలుగా వంపులు వంపులుగా వెండిపోగుల్లాంటి వెంట్రుకలు దాని శరీరాన్ని ఆవరించుకుని ఉన్నాయి. నిలుచున్న తీరును బట్టి అది మగ కుక్కని తెలిసిపోతుంది. నిక్కీ ఆగింది. కమ్ముల్ని పట్టుకుని గోళ్లతో గీకుతూ గీకుతూ అది తనకు అందజేస్తున్న పిలుపులోని ఆరాటాన్ని హర్షిస్తున్నట్టుగా దానివైపు చూసింది. నిక్కీని చూసి మొరక్కుండా దగ్గరికి చేరబిలుస్తున్న మొదటి కుక్క బహుశా ఇదేనేమో. నిక్కీ మెల్లగా తోకాడించింది. దీని అంగీకారాన్ని అవగతం చేసుకున్న ఆ జాతి కుక్క మునిపటికన్నా ముమ్మురంగా గేటు పైన గోళ్లతో గోకుతూ రొదబెట్టసాగింది. గేటుకున్ను నేలకున్ను నడుమునున్న సందుగుండా తన శరీరాన్ని కుచించుకుని బయటికి ప్రాకి రా ప్రయత్నించింది.
వీలయ్యేటట్లేదు. ఆ సందులో ఇమిడిపోవడానికి వీలు కానంత మేరకు బలిసున్న శరీరం దాంది. ఏం చేయాలో తోచక జాతి కుక్క గుక్కిళ్ళు మింగసాగింది. నిక్కీకైనా దాని దగ్గరికి వెళ్ళాలనే ఉంది. తాను ఎలాగైతే మనిషి దాపుకోసరం తప్పిస్తోందో అలాగే ఆ జాతి కుక్క మరొక కుక్క సాహచర్యం కోసం తప్పిస్తోందని నిక్కీ గ్రహించగలిగింది. అది తన కోసం అలా తపిస్తూ ఉండడం దానికి ఎంతైనా ఆనందదాయకంగా ఉంది. అందున అది మామూలు ఊరకుక్క కాకపోయే బంగళాలో దర్జాగా బతికే జాతి కుక్కతోడి సాన్నిహిత్యం తపం చేస్తే మాత్రం దొరికేదేనా? అయాచితంగా లభ్యమవుతున్న సదవకాశాన్ని నిక్కీ ఎలా వదులుకోగలుగుతుంది? ఇలాంటి ప్రణయ సందేశాన్ని తిరస్కరించడం అంటే మాటలా? వెళ్ళింది. గేటు కింది నుంచి ఆ జాతి కుక్క అయితే దూరి రాలేకపోయింది. కానైతే ఈ ఊరకుక్కకు అది మాత్రం కష్టసాధ్యం కాదని ఖచ్చితంగా కొలతలు తీసి గ్రహించినట్టుగా ఆ సీమకుక్క ఇలా దూరమ్మని చెబుతున్నట్టు నిక్కీ ముందు కాళ్లలో కాల్ని పట్టుకొని ముందుకు లాగింది. బంగళా కాంపౌండ్లోకి దూసుకుపోయింది నిక్కీ. కుక్కలు రెండు ఆనందోద్రేకంతో ఒకదాని మీద ఒకటి కింది మీదులై దొర్లుతూ కొంతసేపటి వరకు యథేచ్ఛా విహారం గావించాయి. నిక్కీ దాని బిగిపట్టు నుంచి విడివడి అంది అందకుండా పరవళ్లు దొక్కుతూ కవ్వింపసాగింది. అతని కోసం పొంచున్న జాతి కుక్క ఆలోగా దాని విలాసాలకు విభ్రమాలకు ముచ్చటపడిపోయింది. ఆ తరువాత క్షణంలో అది ఉన్నట్టుండి ముందుకు దూకింది. పూర్తిగా నిక్కీని ఆక్రమించుకుంటూ కదిలి మెదలడానికి వీల్లేకుండా దాన్ని ఒక స్థిర భంగిమలో బంధించేసింది. ఇల్లంతా వెతికి కుక్కజాడ ఎక్కడా కానరాకపోవడంతో తలుపు తెరుచుకుని వసారాలోకి వచ్చి నిల్చున్న ఇంటి ఇల్లాలు, ఏయ్ చీచీ సర్దార్ అంటూ తమ పెంపుడు కుక్కను పిలిచి చూసింది. కానీ అది తన పిలుపు వినిపించుకునే వాలకంలో లేదన్న విషయాన్ని వెనువెంటనే గ్రహించి ఆ పరిస్థితిలో తన్నెవరైనా చూసిపోయారేమోనన్న కించపాటుతో లోపలికెళ్ళి తటాలను తలుపేసుకుంది. ఇప్పట్లో నిక్కీ ఎక్కడికెళ్ళినా దరిదాపులకు చేరనివ్వకుండా అందరూ దాన్ని దూరంగా వెళ్ళగొడుతున్నారు. ఏ ఇంటి అరుగుపైన కూడా దానికిప్పుడు జానెడు చోటు దొరికే అవకాశం లేకపోయింది. ఇదెక్కడ తమ ఇంటి ఆవరణలో పిల్లల్ని ఈనేస్తుంది అన్న అనుమానంతో వాళ్ళిలా తనను దూరంగా దరివేస్తున్నారని నిక్కీకి తెలిసింది కాదు. అదలింపులకు బెదిరింపులకు గురై దూరదూరాలకు పారిపోవడం దానికేమీ కొత్త కాదు కదా. అయితే అది మునుపటికి మళ్ళీ అంత సునాయాసంగా పరుగెడలేకపోతోంది. ఈ అనుభవం ఒక్కటి మాత్రమే దానికి కొత్తదిగా కానవస్తోంది.
పరిశుభ్రమైన అరుగుపైన కానీ ప్రహరీ ఆవరణలో కానీ ఈ దిక్కుమాలిన కుక్క కాలు మోపడానికైనా వీలు లేకపోవడంతో చివరికి అది విసిగి వేసారిల్లి వైరాగ్యభావానికి లోనైనట్టుగా దుర్గంధపూరితమైన ఒక మురికివాడలోకి ప్రవేశించింది. సరిగ్గా అలాంటిదే అయిన ఇంకొక మురికివాడలో అది పుట్టింది. అప్పట్లాగే ఇప్పుడున్నూ వర్షాకాలం. వాతావరణం అంతా తడిగా ఉంది. నేలంతా చిత్తడిగా తయారైంది. అలాంటి పరిసరాల నడుమ ఒక గుడిసె వెనక వైపున శుభ్రంగా పరిచినట్టున్న పొడిమట్టిలో అది అందమైన పిల్లల్ని ఐదింటిని ప్రసవించింది. వచ్చిన వాళ్ళందరికీ ఆ పిల్లల అందచందాలని గురించి చెప్పుకోవడమే పనైపోయింది. ఏదో సీమకుక్క కలయిక వల్ల కలిగిన సంతానమై ఉండాలని ఊరువాడ అంతా ఘనంగా చెప్పుకోసాగారు. ఎవరికి దొరికిన పిల్లను వారు తీసుకెళ్ళిపోగా కొద్ది రోజులు గడిచేసరికల్లా నిక్కీ ఒక్కటి మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. వృద్ధి క్షయాలు కానీ, కలిమిలేములు కానీ, సుఖదుఖాలు కానీ కుక్క బతుకులో కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయేమో. పరిగెడుతున్న కారులో కానీ, రోడ్డంట నడిచి వెళ్తున్న పెద్ద మనుషుల వెన్నంటి కానీ ఏదైనా జాతి కుక్క కనిపిస్తే ఆ వైపుగా పరిగెత్తి వెళ్ళడం నిక్కీకిప్పుడు ఒక వ్యాపకం అయిపోయింది. బహుశా తన పిల్లల కోసం వెతుకుతూ ఉండొచ్చు. అమ్మో ఆశ! ఒకవేళ తన కన్న పిల్లలైనంత మాత్రాన అవి తన జాతివైపోతాయా? అదిగో ఇప్పుడు అది ఒక జాతి కుక్క కోసమో కాకపోతే ఊర కుక్క కోసమో వెతుక్కుంటూ వీధి వీధి వాడవాడ తిరిగి తిరిగి వేసారిపోతుంది. ఇప్పుడు ఇది దాని మనసు మరొక కుక్క సాహచర్యాన్ని అభిలషించే సీజను. అవసరం అంటూ ఏర్పడినప్పుడు జాతి గీతి పట్టించుకోవాలనిపిస్తుందా?